హాయ్ అండి, శారీ వచ్చేసిందండి. ఇది ఏందనుకుంటున్నారా, ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? కడప నుంచి వచ్చింది. కడపలో మా మామయ్య ఉన్నారు. మామయ్య వాళ్ళు గుడి మెయింటైన్ చేస్తున్నారు అనమాట. పాడుపట్టిన గుడిని రీమోడల్ చేసి, శివాలయంని రీమోడల్ చేసి దాన్ని ఇప్పుడు ఒక లెవెల్లో తీసుకొచ్చారు. సో అక్కడ అమ్మవారికి దసరాకి 10 రోజులు 10 రకాల శారీస్ కడతారు కదా. సో అట్లా కట్టిన 10 రకాల 10 రోజుల శారీస్ ఇది ఒక శారీ అనమాట. ఆ కట్టిన చీరలు ఒక 1000 రూపాయలు ఇచ్చి కొనుక్కోవచ్చు అనమాట. సో అట్లా వచ్చిన చీర ఇది. ఇవాళ మొన్న ఒక 2 డే సోమవారం పంపించారు. ఇది ఇవాళ వచ్చింది. ఇవాళ అంటే నిన్ననే వచ్చింది. నేను ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాను, గరువుపాలెం. సో అక్కడి నుంచి వస్తూ బస్ స్టాండ్లో దిగి పార్సిల్ తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంట్లో ఏ చీర ఉన్నది అనేది కూడా తెలియదు నాకు. పర్టికులర్గా సెలెక్ట్ చేసుకోవటం అంటూ ఏముండదు, వాళ్ళు పంపిస్తారనమాట. ఈరోజు చీర మాకేమన్నా అంటే ఇన్ని చీరలు ఉన్నాయి అని చెప్పిన తర్వాత ఇంకా మేము కూడా బుక్ చేసుకున్నాము. సో ఇంకా పక్కన పెట్టారు. అది ఏం చీర అనేది తెలియదు నాకు. నా ఫేవరెట్ కలర్ అయితే, నాకు సెట్ అయ్యే కలర్ అయితే బాగుండని ఎదురు చూస్తున్నాను. ఓపెన్ చేసి చూడాలి. బస్ చేశారనమాట. మళ్ళీ దీనికి ప్యాకింగ్ ఓపెన్ చేస్తాను. వావ్, ధన్యవాదాలు తల్లి. ఇది గజలక్ష్మి అవతారం రోజు కట్టారట. ఈ గజలక్ష్మి అవతారం రోజు అమ్మవారికి కట్టిన వీడియో కూడా నేను ఇక్కడ పోస్ట్ చేస్తాను, చూడండి. చాలా బాగుంది, చాలా బ్రైట్గా ఉంది కలరు. చాలా బాగుంది కలర్, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. రెడ్ పెసర గింజ కలర్ అనమాట. కాంబినేషన్ చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే నా దగ్గర లేదు. అయితే ఈ దసరాకి నాకు ఎందుకు రెడ్ కలర్ ఎక్కువ వస్తున్నాయి అనమాట. దసరా రోజు కూడా రెడ్ కలరే కట్టాను, శారీస్ తీసుకున్నా కూడా రెడ్ కలరే వస్తున్నాయి. అనుకోకుండా ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు రెడ్ కలర్ వస్తున్నాయి. ఇది రెడ్ కలర్ వచ్చేసింది. చాలా బాగుంది కలర్ మాత్రం, మెత్తగా ఉంది శారీ కూడా. పళ్ళు, ఇంకా ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉంది. బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. అవునా?
బాగానే ఉంది కాంబినేషన్ కదా.
ఈ కాంబినేషన్ లేదు నా దగ్గర. ఏందో చాలా సేపు.